స్థానిక సంస్థల ఎన్నికల్లో బిజెపి జెండా ఎగరవేస్తామని అర్బన్ మండల బిజెపి అధ్యక్షుడు బుర్రా శేఖర్ గౌడ్ అన్నారు. కరీంనగర్లో జరిగిన బిజెపి రాష్ట్ర అధ్యక్షుడు రామచంద్రరావు సమావేశ కార్యక్రమానికి అర్బన్ మండలం నుంచి భారీ సంఖ్యలో బిజెపి శ్రేణులు తరలివెళ్లారు. ఈ సందర్భంగా మండల అధ్యక్షుడు బుర్రా శేఖర్ గౌడ్ మాట్లాడుతూ బిజెపి పార్టీ తెలంగాణ రాష్ట్రంలో అధికారం సాధించే దిశగా దూసుకుపోతుందని అన్నారు.
రామచంద్రరావు గారి నాయకత్వం, బండి సంజయ్. కరీంనగర్కు విచ్చేస్తున్నటువంటి బిజెపి రాష్ట్ర అధ్యక్షులు రామచంద్రరావు గారి సమావేశానికి అర్బన్ మండలంలోని అన్ని గ్రామాల నుంచి, అన్ని బూతుల నుంచి కార్యకర్తలం, నాయకులం అందరం కూడా పెద్ద ఎత్తున ఈరోజు కరీంనగర్ సమావేశానికి తరలి వెళుతున్నాం. స్థానిక సంస్థలే లక్ష్యంగా ఈరోజు బండి సంజయ్ కుమార్ గారి నాయకత్వంలో రాష్ట్ర అధ్యక్షులు రామచంద్రరావు గారు బూత్ కమిటీలతో అలాగే సీనియర్ నాయకులతో నిర్వహిస్తున్నటువంటి సమావేశం రానున్న రోజులలో గ్రామాలలో, స్థానిక సంస్థలలో పార్టీ బలోపేతం అవుతుంది. పార్టీ గెలుపు దిశగా వారు దశాదిశ నిర్దేశం చేయడానికి కరీంనగర్ వస్తున్నారు. ఆ సమావేశాన్ని విజయవంతం చేయడానికి అర్బన్ మండలం నుండి దాదాపు ఒక 100 మందిని పెద్ద ఎత్తున తరలి వెళ్తున్నాం.